Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Pawan Kalyan గారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చి రైతుల కళ్ళల్లో ఆనందానికి కారణమయ్యారు. ఇచ్చినటువంటి హామీని 100% నెరవేర్చారు. చాలామంది ఇప్పుడు అడగచ్చు, మరి మిగతా హామీలు కూడా ఏమయ్యాయి పవన్, ఇస్తా అన్నారు కదా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రాధాన్యత క్రమం ఏది లేదు, వాళ్ళ చేతిలో ఉన్నదాన్ని హ్యాపీగా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నారు. దీంట్లో ఎటువంటి డిస్ప్యూట్ అనేది లేదు. First thing. So first congratulate Pawan Kalyan గారు ఇచ్చినటువంటి మాటను నెరవేర్చి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అనే ఒక ట్యాగ్కి ఉంచినందుకు గాను. వార్త చూస్తే కాకినాడ సెజ్లో గతంలో 2180 ఎకరాల భూమిని తిరిగి రైతులకు అప్పగించాలి అని చెప్పి తీర్మానం చేశారు. ఎన్నికల హామీ కూడా అదే ఇచ్చారు Pawan Kalyan గారు. ప్రత్యేక అర్ధమండలి భూముల పరిష్కారం చూపుతూ రైతుల పక్షాన్ని నిలుస్తూ ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకొని క్షేత్రస్థాయిలో భూములు రైతులకు రిజిస్ట్రేషన్ కాకపోవడంతో ఇబ్బంది పడుతున్నారని తెలిస్తే పిల్లల చదువులు, పెళ్ళింట అవసరాలకు కూడా మేము వాడుకోలేకపోతున్నాం, ఎందుకు సార్ మాకు ఇది, కాకినాడ సెస్ పేరుతో అప్పుడు అన్యాయం చేసి చేశారు మాకు అలా ఏం వద్దనేసరికి రైతుల పక్షాన్ని నిలబడి మొత్తం 2180 ఎకరాలని రెవెన్యూ శాఖ వాళ్ళకి అప్పగించింది. స్టాంప్ డ్యూటీలు, అలాగే రిజిస్ట్రేషన్ డ్యూటీలు, ఫీజులు ఇవన్నీ కూడా రద్దు చేసి మొత్తం అందరికీ కూడా తొండంగి, ఉప్పాడ, కొత్తపల్లి మండలాల్లో మొత్తం 1551 మంది రైతులకి లబ్ధి చేకూరేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ శాఖ మంత్రిగా ఆమోదముద్ర వేశారు. మొత్తం 2180 ఎకరాల భూముల్ని కూడా తిరిగి రైతులకు అప్పగించాలి అని చెప్పి అప్పగించారు. అప్పగించాలి కూడా కాదు, అప్పగించారు. ఈ రిజిస్ట్రేషన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఒక్క పైసా కూడా రైతుల దగ్గర నుంచి వసూలు చేయడానికి వీలు లేదు. వాళ్ళకి స్టాంప్ డ్యూటీ కానీ, అలాగే రిజిస్ట్రేషన్ ఫీజు కానీ మిగతా ఏది కూడా చేయడానికి లేదు. ఉచితంగా వాళ్ళకి చేసి ఇవ్వాల్సిందే. ఇది నిర్ణయం తీసుకున్నారు. దీనికి కూడా ప్రభుత్వాన్ని అభినందించాలి. ఇలాగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక్కొక్కటి చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. క్షేత్రస్థాయి నుంచి కూడా ఇచ్చినటువంటి హామీలు మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్ళి, అవేవో హామీ ఇచ్చాం కాబట్టి అలా కాగితం మీద ఉండిపోవాల్సిందే, అధికారంలోకి వచ్చాం కదా పర్వాలేదులే, తర్వాత ఎవడు పట్టించుకుంటాడులే అని అనుకోకుండా ప్రతిదీ గుర్తుపెట్టుకొని ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు వెళ్తే నిజంగానే ప్రజల గుండెల్లో పెట్టుకుంటారు. ఎటువంటి నాయకత్వం కావాలో వాళ్ళకి తెలుసు, ఎవరు ఏం చేయగలుగుతారో వాళ్ళకి తెలుసు. వాళ్ళకి కావాల్సింది చెప్పుడు మాటలు మాత్రమే కాదు, చేతల్లో కావాలి, ఆ పని చేసి చూపించాలి. అలాంటి పనులు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, Pawan Kalyan గారి నిర్దేశత్వంలో చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నందుకు గాను ప్రజల తరఫున ధన్యవాదాలు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.